హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gopi. Welcome to our channel. So ప్రస్తుతానికి మనం ఇదొక కొత్త వీడియో, ఇంతవరకు ఎప్పుడు నా ఛానల్లో నేను ఎప్పుడు పోస్ట్ చేయలేదు. సో ఎందుకంటే ఇది మా ఊరి దగ్గర ప్రాంతాలు కాబట్టి. సో ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నా అంటే ఈ దగ్గర ప్రాంతాల్లో వజ్రాలు అనేది విపరీతంగా దొరుకుతూ ఉంటాయి. అంటే ఎప్పుడైనా వర్షం పడినప్పుడు కావచ్చు, లేకపోతే నది మొత్తం ఫుల్ అయ్యి ఏదైతే ఒడ్డు ప్రాంతాలు ఏదైతే నది ఒడ్డు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలు ఒక్కొక్కసారి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వజ్రాలు దొరికే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనపడతా ఉంటాయి. మనందరం చూసుకోవచ్చు, ఏదైతే ఈ కోహినూరు వజ్రం ఉంది కదా, సో అది కూడా మా ప్రాంతం దగ్గరలో దొరికింది. సో నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా కోహినూరు వజ్రం గురించి చేస్తా. ప్రస్తుతానికి అయితే మాత్రం ఇక్కడ పుట్లగూడెం అనే ఒక ఊరుంది. సో ఆ ఊరు దగ్గర గుడిమెట్ల అనే ఒక పైన ఒక కొండలాగా ఒకటి ఉంటది. సో ఆ కొండ దగ్గర కూడా విపరీతంగా వజ్రాలు దొరుకుతాయని ఒక టాక్ ఉంది. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఏదైతే వజ్రాల వేట కోసం వచ్చారో చాలా మంది గ్రామస్తులు కావచ్చు, లేకపోతే కూలీలు కావచ్చు, వాళ్ళు వెళ్ళి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం మాదీపాడు వెళ్ళే రోడ్లో ఉన్నాము. ఈ మాదీపాడు వెళ్ళే రోడ్లో మనం ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి. పుట్లగూడెం బల్లకట్టు అని ఒకసారి ముందుకురా, పుట్లగూడెం బల్లకట్టు అని ఉంది కదా. సో ఇది ఎగ్జాక్ట్ గా ప్లేస్, ఇది మాదీపాడు వెళ్ళే రోడ్లో ఉంటుంది. సో ఈ పుట్లగూడెం బల్లకట్టు నుంచి పక్కగా ఆ నది దాటగానే పెనగంచిప్రోలు టెంపుల్ కూడా అటు మన పక్కన వెళ్ళిపోవచ్చు మనం. సో కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ రైట్ తీసుకుంటే డైరెక్ట్ గా పుట్లగూడెం బల్లకట్టు ఏదైతే ఉంటుందో కదా, సో ఆ బల్లకట్టు దగ్గరికి ఒకటే రోడ్డు వెళ్ళింది. సో ఇప్పుడు మనం చూపించుకుంటా మీకు ఇప్పుడు ఆ రోడ్డు కూడా చూపిస్తా ఒకసారి. సో ఆ రోడ్డు డెడ్ ఎండ్కి వెళ్ళగానే ఆ బల్లకట్టు ఉంటుంది. ఆ బల్లకట్టు నుంచి ఏదైతే నది పరివాహక ప్రాంతం ఉంటుంది కదా, ఆ ప్రాంతం నుంచి అవతలకి వెళ్ళాలి. అవతలకి వెళ్ళగానే కొండగట్టు ఒకటి ఉంటది. ఇది ఆ గుడిమెట్ల అనే ఊరు. ఆ కొండగట్టు దగ్గరే వజ్రాల కోసం చాలా మంది గ్రామస్తులు కావచ్చు, చాలా మంది కూలీలు కావచ్చు వచ్చి వెతుకుతా ఉంటారు. సో మనం ఇదే రోడ్డు మార్గం ద్వారా వెళ్ళాలి. సో మీకు ఈ రోడ్డు మార్గం కూడా చూపిస్తా రండి. సో మనం ఒకసారి ఈ రోడ్డు కూడా మనం చూసుకోవచ్చు. ఇదంతా మట్టి రోడ్డు. వర్షం పడితే మాత్రం ఈ రోడ్డులోకి రావడం చాలా కష్టంగా ఉంటుంది. సో ఇది మనం పుట్లగూడెం బల్లకట్టుకి వెళ్ళే మార్గపు దారి ఇది. సో మెయిన్ రోడ్ మీద నుంచి డైరెక్ట్ గా రోడ్డు ఉంటుంది లోపలికి రావడానికి. సో బల్లకట్టు కూడా టైమింగ్స్ ఉంటాయండి. సో ఆఫ్టర్ 9 are 10 తర్వాత బల్లకట్లు అయితే ఇక్కడ ఆపేస్తారు. బట్ మార్నింగ్ టైం మాత్రం గంట గంటకి బల్లకట్టు ఉంటూనే ఉంటుంది. సో ఇంకా ముందుకు వెళ్దాం బల్లకట్టు దగ్గరికి.
ఇక్కడ బోటు దిగిన తర్వాత ఇక్కడ ఏదైతే ఈ గుడిమెట్ల ప్రాంతం కొండ ఏదైతే ఉందో ఆ కొండకి మార్గం ఇది. సో అక్కడ బోటు దిగగానే ఈ మార్గంలోకి పైకి వెళ్ళాలి ఫస్ట్. సో మనం చూస్తున్నాం కదా, ఇలాంటి చిన్న చిన్న గుంతలు ఉంటాయి. సో ఈ గుంతల దగ్గరే ఈ వజ్రాలు వెతుకుతూ ఉంటారు. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఒకటి, ఇక్కడ చుట్టుపక్కల మొత్తం ఉంటా ఉంటాయి. చూడొచ్చు మనం. ఇలా గుంతలు తీసి వజ్రాలు వెతుకుతూ ఉంటారు. దారి పొడుగుతా ఇట్లా గుంతలు ఉంటూనే ఉంటాయి.
పైకి వెళ్దాం ఒకసారి. పైన కూడా చాలామంది ఉన్నారంట. విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారంట. ఇంకా చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా పైన ఉన్నారంట. సో ఒకసారి పైకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి.
చాలా రాలేదు కదా. సరే.
కొంచెం బాగా షైనింగ్ వస్తుంది.
ఇది కొంచెం వర్కౌట్ అయ్యేది.
ఇంత స్మూత్ ఎట్లా మారినాయో తెలుసా మీకు?
సో చూసుకోవచ్చు, ఇది కొంచెం
వానకి రాత్రి జరిగి జరిగి
లైట్గా అట్లానే ఉంది.
ఈ రాళ్ళు ఇంత స్మూత్ గా తయారైంది. ఇట్లాంటి చోట్లలోనే దొరికేది.
జాగ్రత్త పెట్టుకో. ఇంకా వేరే ఉన్నాయి.
నువ్వు మెరిసే మెరిసే ఏరమన్నావు కదా.
ఇది చూడ్రి. అరే ఇది రాయి అనుకుంటుంది. ఇది రాయే చూడేసి, ఇది రాయే కదా?
రాయేనా?
రాయే ఇది.
దొరికినాయి ఏమన్నా? దొరికినాయి ఏమన్నా?
నాకు మట్టుకు ఒకసారి 20,000 రూపాయలకి pink colour, light pink colour దొరికింది. గాజులపల్లిలో ఒకటి దొరికింది, 50,000 వచ్చినాయి అంతే. కానీ మేము ఒక మా 10 మంది వస్తున్నాం. కానీ మేము ఎందుకు వస్తున్నాం అంటే మా అదృష్టం, మేము పరిచయం అదృష్టం పరీక్షించుకోవటానికి వస్తున్నాం. మాకు ఏదన్నా దొరికితే మా బాధలన్నీ పోయి, నేను గుండె ఆపరేషన్ చేయించుకోవాలి, నాకు ఇద్దరు మనవళ్ళు ఉన్నారు.
గుండె ఆపరేషన్ ఏమైంది నీకు?
నాకు హాల్ వేయాలి, అందుకని అది ఏదన్నా దొరికితే అలా ఒక కష్టం తొలగిపోయిద్దని వచ్చాం.
బాధ పోతే వచ్చారు.
వచ్చాం. తల్లిదండ్రులు లేని పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఆ పిల్లల్ని పోషించుకోవాలని వచ్చాను అంతే. అది మా అదృష్టం మాకు ఎలా ఉండిద్దా, ఈ రూపాయనైనా మా కష్టాలన్నీ తొలుగుతాయని అట్లా ఎత్తుక్కుంటాకు వచ్చాం.
20,000 దొరికింది ఎక్కడ? ఏ ఊరు అది?
ఇక్కడే పుట్లగూడెంలో.
20,000 దొరికింది. ఇది ఎట్లా, ఏ కలర్ ఉంది అది ఇప్పుడు?
లైట్ పింక్ కలర్ లో ఉంది. ఇక్కడే చెకింగ్ చేపించాము. చేపిస్తే ఆ చీరాలు తీసుకెళ్లి బంగారపు కొట్టుకాడ అడిగాము. 20,000 చేసిద్దమ్మా అన్నారు. మేమంటే ఇవ్వంలే అని మేమే ఉంచుకొని ఉంగరాల్లో వేయించేసుకున్నాం.
ఓకే. ఇంకోటి 60,000 దొరికింది.
అది 50,000 అంటే 2.5 లక్షలు వచ్చిద్దని చెప్పారు. కటింగ్ అంతా పోంగా మాకు 50,000 వచ్చినాయండి.
50,000 ఇచ్చారా?
ఇచ్చారు.
ఎక్కడ ఏ ఊర్లో ఇచ్చారు అది?
అది విజయవాడ దగ్గర మా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అమ్ముకొని తీసుకొచ్చుకున్నాం. అంతే.
అది కూడా ఎక్కడ దొరికిందా?
ఆహా, గాజులపల్లిలో దొరికింది.
ఎక్కడ ఏ ఊరు అది? ఎక్కడ?
గుత్తి దగ్గర నంద్యాల వెళ్ళి నంద్యాల నుంచి వెళ్ళాలి. అక్కడ వాగులో దొరికింది.
మీరు ఇంకా ఎట్లా తిరగటమేనా? ఎట్లా ఏం పని?
చేసుకుంటామండి, పని చేసుకుంటాం. ఇదే అచ్చగా అంటే మాకు పని లేని టైంలో వచ్చి మాకు ఈ కష్టాలన్నీ తొలుగుతాయని ఏదో మా అదృష్టాన్ని మేము పరిచయించుకోవాలని వచ్చాం అంతే. ఇంకా అంతే తప్పనిచ్చి ఏం లేదు.
మీకు కూడా హెల్త్ త్వరగా తగ్గిపోవాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
తప్పకుండా.
ఖచ్చితంగా దొరికితే ఎతకండి. చాలా మందికి మొన్న అది 10 లక్షలు దొరికిందంట, నిన్న దొరికిందంట ఈ ఊర్లో.
అవునా? మాకు కూడా అట్లా మాకు ఒక 10 లక్షలకు దొరికినా చాలండి, మేము సంతోషపడతాము. అది అనుకుంటున్నాము, మాకు 10 లక్షలు దొరికినా చాలని.
ఏ మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ కొండ చూసారు, ఎంతమంది ఉన్నారు?
అదే
100 200 మంది దాకా ఉన్నారు.
అదే మాకు కూడా అట్లా దొరికితే మేము కూడా మా కష్టాలన్నీ తొలుగుతాయని మేము ఇక్కడికి వచ్చాము.
గవర్నమెంట్ వాళ్ళు ఎవరు అడగరు మరి?
గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఒకసారి అడిగారు, మీరు ఎందుకు వస్తున్నారు ఇక్కడ ఫారెస్ట్ కదా, పులులు ఉంటాయి, అడవి పందులు ఉంటాయి, రావద్దు అని. మేము వాళ్ళని రిక్వెస్ట్ కూడా అడిగి ఉన్నాము. వాళ్ళకి తెలవకుండా దొంగసాటుకు వచ్చి వెతుక్కోవటం అంతే.
అంతే. సరే, జాగ్రత్త ఏవైతేనే. ఇది ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వజ్రం. మనం చూస్తున్నాం కదా, చెట్ల కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వజ్రాలు ఎతికే వాళ్ళందరూ కూడా. సో చూడొచ్చు, ఏ చెట్టు కింద ఎవరున్నారో కూడా అర్థం కావట్లేదు. సో పోయే కొంది జనాలు కనబడుతూనే ఉన్నారు, ఎతుకుతూనే ఉన్నారు. సో ఎవరో ఒకరికి అదృష్టం అనేది వర్ణిస్తూ ఉంటది. సో ఈ రోజు ఎవరో అదృష్టవంతులు చాలా మంది వచ్చారు. సుమారు 100 మందికి పైగా ఇక్కడ వజ్రాల వేటని అయితే కొనసాగిస్తున్నారు. సో చూడొచ్చు మనం ఒకసారి. ఎంత కమ్ముకుందామా?
ఎంత ఉంటుంది? పలక పలకగా ఉంది.
ఎంత ఉందో మనకు చెప్పరు కదా, దొరికిందని చెప్పింది.
ఏడ దొరికిందంట?
ఇక్కడే దొరికిందంట.
ఎన్ని లక్షలకి అమ్మారంట మరి?
ఏం లక్షలు మనకేం తెలుసు. నిన్న ఒక ఆయనకి 15 లక్షలు అంట నిన్న ఇక్కడ దొరికిన ఆయనకి.
అదేలే.
15 లక్షలు అడిగినా ఏమన్నాడు.
కానీ ఎవరో ఒకరికి ఉంటారు అదృష్టం, అందరికి ఉంటుందా? 15 లక్షలు అడిగారంట.
ఏమీ లేదు ఇక్కడ. వేస్ట్.
ఎవరికైనా దొరికినాయంట మరి?
దొరకలేదమ్మా.
ఇక్కడ కాదు, ఎవరికో దొరికినాయంట ఈ పరిటాలు చెప్పారు.
పరిటాల్లో వర్షం పడక ముందు, చెరువులకు నీళ్లు రాకముందు.
దొరికినాయంట మరి.
4 కోట్ల 20 లక్షలు ఎంతోనండి.
అబ్బో, 4 కోట్ల?
4 కోట్ల 20 లక్షలు.
అబ్బో, ఇంకా ఇంకా రెండు దొరికినాయంట మరి.
ఇక్కడ 1 కోటి 20 లక్షలు మొన్న 2 నెలల క్రితం దొరికింది ఇక్కడ.
ఇక్కడేనా?
ఇవాళ 3 రోజుల క్రితం మేము వచ్చిన రోజు 2 దొరికినాయి.
రెండు దొరికినాయంట.
20 లక్షలు ఒకటి, 30 లక్షలు ఒకటి.
అబ్బా,
2 దొరికినాయి.
ఒకే అతనికి వేరే వేరే వాళ్ళకి?
ఇద్దరికి వేరే వేరే.
అదేలే. ఏం కాదు, ఏ ఊరు నుంచి వచ్చారు చెప్పు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మైలవరం నుంచి వచ్చాం.
దొరికినాయి మరి ఏమన్నా?
మాకేం దొరకలే.
ఎత్తుతున్నారు వాళ్ళకి?
ఇగో ఎత్తుతూనే ఉన్నాం.
ఏం అంత గుంతలు గుంతలు తెస్తున్నారు, దొరుకుతాయి ఏమన్నా?
దొరికితే అని నమ్మకంతోనే గుంతలు ఉంటే పడుతున్నాం.
నిన్న కూడా ఎవరికో దొరికిందంట.
తెలియదన్న.
సో రైట్, మనం చూసుకోవచ్చు, రోజుల తరబడి ఇక్కడ వజ్రాల వేట కోసం అయితే చాలా దూరం నుంచి చాలా మంది అయితే రావడం జరుగుతుంది. పాపం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ అదృష్టాన్ని వాళ్ళు పరీక్షించుకుంటున్నారు. సో గత 2 రోజుల క్రితం కూడా ఇక్కడ ఒక వజ్రం దొరికిందంట. నిన్న కూడా వజ్రం అయితే దొరికిందంట. సో నేను టవల్ పట్టుకొని తిరుగుతున్నా, అంటే అంత ఎండగా ఉంది ఇక్కడ. దొరికిన వాళ్ళు దొరికిన వాళ్ళు అదృష్టం. సో చాలా మంది అయితే 10 రోజుల నుంచి కూడా ఈ వజ్రాలు ఎత్తుకుతున్నారు. కొంతమంది దొరికాయి అంటున్నారు, కొంతమంది దొరకలేదు అంటున్నారు, కొంతమంది దొరికినా చెప్పట్లేదు. సో మోస్ట్ ఆఫ్ the రోజుకు ఒకటైనా సరే దొరుకుతుందండి ఇక్కడ. సో ఇది వచ్చేసరికి గుడిమెట్ల ఏరియా, గుడిమెట్ల రామన్నపేట. మన ఇటు పక్క నుంచి వస్తేనేమో పుట్లగూడెం బలకట్టు, అది ఏరు దాటగానే పక్కనే ఉంటది కొండ ఇది. అది తెలిసి అంతా చాలా మంది ఉన్నారు, ఒకళ్ళిద్దరు కాదు, ఒక 100 మంది పైన ఉంటారు. చెట్టు చుట్టుపక్కల మొత్తం అందరూ వచ్చి అందరూ దొరాడే వాళ్ళే. 100 మందిలో ఒకరికో ఇద్దరికో అదృష్టం తలుపు తడుతుంది అది. సో అది.